తమ్నేల్ చూశారు కదా, వీడియో ఏంటనేది. ఉగ్గు తయారీలో అందరూ కామన్ గా చేసే మిస్టేక్స్ ఏంటి, ఉగ్గు తయారీ విధానం ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు Shivani, welcome back to my channel. ఆరు నెలలు బేబీకి పూర్తి అవ్వగానే అందరూ ఓ హై ప్రోటీన్ ఇచ్చేయాలి బేబీకి అని కంగారు పడేసి ఒక నాలుగైదు రకాల పప్పులు ఉగ్గులో కలుపుతారండి. అది కూడా డైరెక్ట్ గా వాష్ చేసి ఆ డై డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటారు. ఎప్పుడైనా బేబీకి మొదట్లోనే ఒక ఐదారు రకాల పప్పులు ఇవ్వద్దండి. ఆ మీరే గమనించండి, బేబీ ఆరు నెలల వరకు కూడా ఓన్లీ లిక్విడ్ ఫామ్ లో ఉన్న పాలు మాత్రమే తాగి ఉంటుంది. సో మీరు ఒకేసారిగా ఈ ఐదారు రకాల పప్పులు కలిపితే బేబీకి ఇబ్బంది అవుతుందా అవ్వదా చెప్పండి మీరే. సో అలా కాకుండా మీరు ఫస్ట్ ఒక పప్పుతో స్టార్ట్ చేయండి, ఒక పప్పును యాడ్ చేయండి. అది కూడా పప్పు మినిమం ఆరు ఏడు గంటలు నానబెట్టాలండి ఖచ్చితంగా. అలా నానబెడితేనే బేబీకి గ్యాస్ ప్రాబ్లం రాదు. పప్పులో ఉన్న ఆ విటమిన్స్, ప్రోటీన్ కూడా బేబీకి మంచిగా అందుతుంది, మంచిగా డైజెషన్ అవుతుంది, బేబీ ఎలాంటి ఇబ్బంది పడదు. సో మీరు ఒకేసారి ఈ ఐదారు రకాల పప్పులు యాడ్ చేయడం వల్ల బేబీకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, తర్వాత ఆ బేబీకి డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఓకే, సిక్స్త్ మంత్ నిండగానే బేబీకి డైజెషన్ సిస్టమ్ సాలిడ్స్ తీసుకునే ఆ సిస్టమ్ పెరుగుతుంది. కానీ అలాగని మీరు ఒకేసారి ఇన్ని రకాలైతే యాడ్ చేయొద్దండి. ఒక్కొక్కటి నెమ్మదిగా అలవాటు చేయండి బేబీకి, అంతేకాని ఇలా అయితే చేయొద్దు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఒక రెండు మూడు రకాల ఆ నట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుతా ఉంటారు సిక్స్త్ మంత్ నిండగానే. సో అట్లా అస్సలు చేయొద్దండి. ఆ నట్స్, డ్రై ఫ్రూట్స్ అనేవి ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అంతేకాకుండా అవి మీ బేబీకి అరగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మీరు కావాలంటే నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి టెన్త్ మంత్ లో యాడ్ చేసుకోండి. అప్పుడు కూడా ఓ కాంబినేషన్ ఆఫ్ నట్స్ ఇవ్వకుండా ఒక్కొక్కటి నెమ్మదిగా అలవాటు చేసి మీ బేబీకి అది పడుతుందా లేదా మీ బేబీ రియాక్షన్ చూసి అప్పుడు మీరు ఇచ్చుకోండి. అంతేకాని సిక్స్త్ మంత్ నిండగానే ఓ మల్టీగ్రెయిన్ ఉగ్గు అనేసి కలర్ఫుల్ గా ఒక ఐదారు రకాల పప్పులు యాడ్ చేసి అందులో ఈ నట్స్ కూడా యాడ్ చేసి అయితే అస్సలు ఇవ్వద్దండి. సో మరి మీరు అడగొచ్చు, ఒక పప్పు యాడ్ చేస్తే బేబీకి కావాల్సిన ప్రోటీన్ ఎలా అందుతుంది, ఇలా ఒక నాలుగైదు రకాల పప్పులు యాడ్ చేస్తేనే కదా బేబీకి ప్రోటీన్ మంచిగా అందుతుంది అని. సో సిక్స్త్ మంత్ నిండగానే మీ బేబీకి అంత ఎక్కువగా ప్రోటీన్ మనం బయట నుంచి అందించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే సిక్స్త్ మంత్ నిండిన తర్వాత కూడా మన ఫీడింగ్ అనేది కంటిన్యూ చేస్తాం. సో ఆ తల్లిపాల నుండి వచ్చే ప్రోటీన్ అనేది సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బేబీకి అందుతుందండి. అడిషనల్ గా మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మాత్రమే బేబీకి బయట నుంచి ఇవ్వాలి సిక్స్త్ మంత్ లో. అంతేకాని ఇంకా ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ ప్రోటీన్ అని ఈ అన్ని రకాల పప్పు, నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్ని సిక్స్త్ మంత్ నిండగానే స్టార్ట్ చేసి బేబీని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. ఉగ్గు తయారీ విధానం నేను క్లియర్ గా చూపిస్తాను, చూడండి.
కోల్డ్ చేసిందండి, నా వాయిస్ ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ఒక పప్పు అన్నారు, రెండు పప్పులు చూపిస్తున్నారని అనుకోకండి, వీడియో మొత్తం చూడండి అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న పప్పులు నేను ఆరు ఏడు గంటలు నానబెట్టి ఒకరోజు ఎండలో అంతా డ్రై చేశానండి. రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి డ్రై చేసుకున్నానండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకోండి ఫస్ట్ ఉగ్గు తయారీ కోసం. తర్వాత అదే కప్పుతో రైస్ కూడా తీసుకోండి. వీటిని కలిపి పక్కనుంచండి. తర్వాత అదే కప్పుతో ఎర్రపప్పు, మైసూర్ పప్పు, ఎర్రకందిపప్పు అంటారు కదండి, అది ఒక కప్పు తీసుకోండి. సేమ్ అదే కొలతతో రైస్ కూడా తీసుకోండి. వీటిని కూడా కలిపి పక్కనుంచండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. ఇందులో ఒక స్పూను మాత్రమే పెసరపప్పు యాడ్ చేసి దీన్ని డ్రై రోస్ట్ చేసి ఉగ్గులాగా తయారు చేసుకోవాలండి. ఫస్ట్ మొదట్లో మీ బేబీకి ఇవ్వాల్సిన ఉగ్గు ఇదేనండి. ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ ఈ ఉగ్గు ఇచ్చిన తర్వాతనే సేమ్ క్వాంటిటీలో పెసరపప్పు రైస్ కలిపిన ఉగ్గును ఇవ్వండి. ఇలా అయితే బేబీకి మంచిగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ ఒక స్పూన్ పెసరపప్పు కలిపిన దాన్ని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా పెసరపప్పు బియ్యం కలిపి ఉంచుకున్నాం కదండి, వాటిని కూడా సేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా పక్కకు పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ ఎర్రపప్పు బియ్యం కలిపిన మిశ్రమం ఉంది కదండి, దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసి దాన్ని కూడా పక్కకు ఉంచుకోండి. ఈ మూడు కూడా మొత్తం చల్లారనివ్వండి. చూడండి, దీన్ని మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకోవాలండి. ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ దీన్నే ఇవ్వండి బేబీకి. తన యాక్సెప్టెన్సీని చూసిన తర్వాత పెసరపప్పుని బియ్యం కలిపిన దాన్ని ఇవ్వండి. తర్వాత మైసూర్ పప్పు బియ్యం కలిపిన దాన్ని ఇవ్వండి. ఇప్పుడు ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక్కొక్క దాన్ని విడిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తని ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని దీన్ని జల్లించుకోవాలండి.
ఇలా జల్లించుకోవడం వల్ల అది ఇంకా మెత్తని పౌడర్ లాగా తయారవుతుందండి. అప్పుడు బేబీకి తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా వండుకోవాలో చూద్దామండి. ఒక బౌల్లో రెండు స్పూన్ల ఈ పౌడర్ని తీసుకుందాము. తీసుకో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి లంప్స్ ఏమీ లేకుండా మంచిగా కలుపుకొని పొయ్యి పైన పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండటం వల్ల ఉండలు అనేవి కట్టవు. చూసారా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇలా జారుగా ఉండాలండి, సెమీ సాలిడ్ రూపంలో ఉండాలండి బేబీకి. సో మిగిలిన రెండు కూడా ఈ విధంగానే ఉడికించుకోవాలండి. చెప్పాను కదండి, ఫస్ట్ రైస్తో చేసింది ఇవ్వండి త్రీ ఫోర్ డేస్, తర్వాత పెసరపప్పు కలిపింది ఇవ్వండి, తర్వాత తర్వాత మైసూర్ పప్పు కలిపింది ఇవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.